Guppedantha Manasu serial రోజుకో మలుపు తిరుగుతోంది. మొన్నటి వరకు మను దత్తత అంటూ పెద్ద ఎమోషనల్ డ్రామానే ప్లే చేశారు. ఇక ఇప్పుడు సీరియల్ను ఏకంగా మర్డర్ మిస్టరీ వైపు తిప్పుతున్నారు. రీసెంట్ ఎపిసోడ్లో Rajiv ను మను షూట్ చేసి చంపాడని ట్విస్ట్ ఇచ్చారు. దీన్ని బట్టి నెక్స్ట్ టెలికాస్ట్ అయ్యే ఎపిసోడ్స్ అన్నీ కూడా Rajiv హత్య చుట్టే తిరిగేలా ఉన్నాయి. అయితే సీరియల్లో ఎవరిని ఎవరిని చెప్పుకున్నా మాకెందుకు, మాకు కావాల్సింది మా Rishi sir, అతని రీ ఎంట్రీ ఎప్పుడు ఉంటుందో చెప్పమని అభిమానులు అడుగుతున్నారు. లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే గుప్పెడంత మనసు సీరియల్లోకి ముఖేష్ గౌడ రావడానికి టైం దగ్గర పడిందట. నిజానికి సీరియల్ నుంచి రిషి బ్రేక్ తీసుకున్నప్పుడు ఏవో అనారోగ్య కారణాలని చెప్పి డైరెక్షన్ టీం కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ అసలు రీజన్ హెల్త్ ఇష్యూస్ కాదని, డైరెక్షన్ టీంతో ఏర్పడ్డ విభేదాలే అందుకు కారణమని ఆ తర్వాత తెలిసింది. కానీ గుప్పెడంత మనసు సీరియల్లో కొన్ని నెలలుగా రిషి పాత్ర కనిపించకపోవడంతో అతని అభిమానుల గుండెలు బరువెక్కాయి. ఎందుకంటే రిషి క్యారెక్టర్ అన్నా ఆ పాత్ర చేసిన ముఖేష్ గౌడ అన్నా మనోళ్లకు పిచ్చి ప్రేమ. గుప్పెడంత మనసు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన కన్నడ నటుడు ముఖేష్ గౌడకు మన వాళ్ళు గుండెల్లో గుడికట్టి ఆరాధించారు. రిషి పాత్రతో ముఖేష్ గౌడ కూడా ఊహించని విధంగా తెలుగునాట ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ముఖ్యంగా vasundhara క్యారెక్టర్తో రిషి బాండింగ్ చూసి మన ఆడియన్స్ ఫ్లాట్ అయిపోయారు. రిషిధారాలు నిజంగానే బయట లవర్సా అనే రేంజ్లో నటించి మెప్పించారు. అయితే రిషి సీరియల్ నుంచి సడన్గా తప్పుకోవడంతో ఈ బ్యూటిఫుల్ లవ్ స్టోరీకి బ్రేక్ పడింది. దీంతో గుప్పెడంత మనసు సీరియల్లో అప్పటి వరకు ఉన్న రొమాంటిక్ ఫ్లేవర్ మిస్ అయిందన్న భావన అందరిలోనూ కలిగింది. దీంతో సీరియల్ రేటింగ్ పడిపోవడం స్టార్ట్ అయింది. అందుకోసమని రిషి ప్లేస్ను మను అనే కొత్త క్యారెక్టర్తో రీప్లేస్ చేసి సీరియల్ రేటింగ్ పడిపోకుండా చూడడానికి నానా తంటాలు పడుతున్నారు. కానీ మను లాంటి వంద మందిని సీరియల్లోకి వచ్చిన Rishi sir లేని లోటును ఎవరూ పూడ్చలేనిదన్నది ముమ్మాటికి నిజం. ఎందుకంటే గుప్పెడంత మనసు అంటే రిషి, రిషి అంటే గుప్పెడంత మనసు. దీన్ని ఎవరూ ఎప్పటికీ మార్చలేరు కూడా. అందుకే తమ ఫేవరెట్ హీరో రిషి సీరియల్లోకి రీఎంట్రీ ఇవ్వాలని ముఖేష్ గౌడ ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం తన డెబ్యూ మూవీ గీతాశంకరం షూటింగ్లో బిజీగా ఉన్న ముఖేష్ గౌడ అది పూర్తవగానే సీరియల్లోకి వస్తాడని సమాచారం. ఈ సినిమా కోసమే సీరియల్కు బ్రేక్ ఇచ్చాడట. Serial dates, cinema dates adjust కాకపోవడం వల్లే సీరియల్ నుంచి తప్పుకున్నాడని తెలుస్తోంది. అందుకే ఈ మూవీ షూటింగ్ పూర్తయ్యాక మళ్ళీ మన గుప్పెడంత మనసు సీరియల్లోకి ఎంట్రీ ఇస్తాడని ముఖేష్ గౌడ సన్నిహితులు చెబుతున్నారు. ఇప్పటికే సీరియల్లో Rishi sir కనిపించక మూడు నెలలు దాటింది. ముఖేష్ గౌడ ఎప్పుడెప్పుడు కనిపిస్తారా అని అతని అభిమానులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ వెయిటింగ్కి మన హ్యాండ్సమ్ హీరో ముఖేష్ గౌడ అతి త్వరలోనే ఫుల్ స్టాప్ పోతున్నాడని సమాచారం. కానీ ఆ గ్రాండ్ రీ ఎంట్రీ ఎప్పుడన్నది మాత్రం మన రిషి సారే డిసైడ్ చేస్తారు. అదన్నమాట మ్యాటర్. చూసారు కదా ఫ్రెండ్స్, మన Rishi sir re entry తాజా ముచ్చట. మన క్రేజీ స్టార్ ముఖేష్ గౌడ గురించి మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే we want Rishi sir అని కింద కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా మా Lucky Media ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.